హాయ్ అండి. మా కూతుర్లు కడుతున్నారు వాళ్ళ అన్నోళ్ళకి. అన్న, ఈయన తమ్ముడు, ఈయన మా బావ కొడుకు అనమాట. ఇంకొక మరిది కొడుకు ఉన్నాడు, వాడు రాలేదు. ఇంకా మా అక్కోళ్ళు, ఇంకొక అక్క కొడుకులు ఉన్నారు, వాళ్ళు రాకూడదని చెప్పినాను. మా అన్నోళ్ళకి వీడియోస్, రాఖీ కట్టిందంతా చూడండి. కట్టచ్చో కట్టకూడదు అనేసి కొన్ని సంప్రదాయాల వల్ల రాలేదు. చెమటలు కారుతుంది ఫ్రెండ్స్, ఒమ్ము ఉడక పెడుతుంది. చరణ, బాగా నిలబడు. ఎత్తి పెట్టుకో. మా అక్క కొడుకు, ఇంకో కొడుకు, వీళ్ళ ఇప్పుడు కడతాండారు కదా, వాళ్ళ అన్న ఉన్నాడు, ఆయన రాలేదు, బండి లేదని. సర్లే, వచ్చిన వాళ్ళకన్నా కట్టని. ఊసా, ఏమని మాట్లాడు. మేము ఊసా అంటాము ముద్దుగా. వాడి పేరు టంగుటూరి ప్రకాశం పంతులు. ప్రకాశం అంతే, టంగుటూరి ప్రకాశం అంతే కదా టంగా. మా చరణ్, మా chiranjivi, ఈయన జూనియర్ chiranjivi చూసుకోండా. సీనియర్ chiranjivi గారికి పోటీ వస్తారేమో. ఈయన chiranjivi, ఆయన చరణ్. ఎట్లా చిన్నోడేమో chiranjivi అయిపోయి, పెద్దోడేమో చరణ్ అయిపోయా. ఇది ఎట్టే కాంబినేషన్ చెప్పండి, మీరే చెప్పండి. స్వీట్ పెట్టు, నవ్వు దా, ఇటు చూడా. ఇటు చూడు మ్యా. కానండా, అట్లే పెట్టుకుని ఉంటావా?
కొంచెం పెట్టు, వాడు తిన్నాడు.
ముగ్గురు కట్టినారా? అచ్చింతలు ఎత్తుకో.
నా కాలు పట్టుకోవద్దన్న, నీకు దండం.
ఏయ్, పెద్దోళ్ళు ఆశీర్వదించల్లా, బాగా చదువుకో అని చెప్పి ఆశీర్వదించరా.
బాగా చదువుకోవాలి. నాకన్నా బాగా చదవాలి.
<laughs> Very good. ఏయ్, మీరు అక్కకు మొక్కండి. అచ్చింతలు తీసుకోమే. మొక్కండి రా. ఏ, చిరు, మొక్కు అక్కకి.
ఏమనుకున్నా?
ఇద్దరిని ఆశీర్వదించి బాగా చదువుకోవాలని.
అయ్యో రంజి, అన్నకు పెట్టు.
అందరూ పెట్టాలి చరణ. దేవకోళ్ళు రమ్మని, రాఖీలు ఉన్నాయి కదా, కట్టినట్టు కట్టిన. ముగ్గురికి ఒకే.
కొంచెం.
ఎవరని చెట్టు చూడు, రాఖీలు కట్టుకున్నానే. అవునా? Chiranjivi గుడ్ బాయ్ బా, సైలెంట్గా ఉన్నాడు, అటు ఉండాల. అన్న చెల్లెలు అనుబంధం. మా చిన్న పాప చూడండి, చిన్న రాక్షసి.
పిల్లి.
ఏయ్, సైలెంట్గా ఉండాల, వీడియోస్ తీసండా.
మా చరణ్.
ఎవరని చెప్పి చూడొచ్చు కదా.
బాగుంది కదా.
chiranjivi కరెక్ట్ అంటే కరెక్ట్. చూడు ఎవరని ఇట్లా. స్వీట్ పెట్టేసినావా? అచ్చింతలు తీసుకోరు.
నువ్వు మీ అక్క కన్నా బాగా చదవాలి.
ఇదిరా డబుల్ మీనింగ్ అంటే.
మామ వచ్చే మామ.
పట్టురా కాలు.
బాగా చదువుకునిరా. చూడండి చూడండి, చరణ్ కూడా ఎట్టున్నాడు చూడండి. ఇంత స్టైల్ ఊరికన్నా ఉంటుందా?
స్టైలు పుట్టుకతోనే వచ్చింది దానికి.